రాజకీయంగా అత్యంత ఆసక్తి రేపిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం, భాజపా, జనసేన కూటమినే విజయం వరించనుందని ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ కూటమి విజయ దుందుభి మోగిస్తుందని అంచనా వేశాయి. జాతీయ మీడియా ఛానళ్లతో పాటు ప్రాంతీయ సంస్థలు నిర్వహించిన మెజార్టీ సర్వేలన్నీ కూటమి విజయం ఖాయమని స్పష్టం చేశాయి. ఏపీకి సంబంధించి దాదాపు 40 సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ వెల్లడించగా అందులో 35 కూటమిదే పీఠమని తేల్చాయి. 5 మాత్రం వైకాపాకు మొగ్గు చూపాయి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం ఖాయమని ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. ప్రముఖ జాతీయ ఛానళ్ల సర్వేలో ఒకటి తప్ప అన్నీ ఎన్డీఏ కూటమిదే గెలుపని ముక్త కంఠంతో చెప్పాయి. ఇటీవల ఖచ్చితమైన ఫలితాలు అంచనా వేస్తున్న India Today, Axis My India survey Lok Sabha ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి 53% ఓట్లతో 21 నుంచి 23 సీట్లు వచ్చే అవకాశాలున్నాయని వెల్లడించింది. అధికార వైకాపా 41% ఓట్లతో కేవలం 2 నుంచి 4 సీట్లకు పరిమితం కావచ్చని అంచనా వేసింది. అసెంబ్లీ ఎన్నికల్లోనూ లోక్సభ మాదిరిగానే ఫలితాలు ఉంటాయని శనివారం వెల్లడైన పలు సర్వేలు తేల్చాయి. ఎగ్జిట్ పోల్స్లో 7 ప్రధాన సర్వేలను పరిశీలిస్తే అందులో 6 ఎన్డీఏ కూటమి ఈసారి ఆంధ్రావనిలో అధికారంలోకొస్తుందని తెలిపాయి. తెలుగుదేశం, భాజపా, జనసేన కూటమికి దాదాపు అన్ని సర్వేలు 100కు పైగా సీట్లు వస్తాయని చెప్పాయి. AP అసెంబ్లీ ఫలితాల్లో తెలుగుదేశం కూటమి రికార్డు స్థాయి మెజారిటీతో విజయం సాధించబోతున్నట్లు కేకే సర్వేస్ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసింది. 175 స్థానాలకు గాను కూటమికి 161 సీట్లు, వైకాపాకు 14 స్థానాలు వస్తాయని కేకే సర్వేస్ అధినేత కేకే మూర్తి శనివారం తెలిపారు. 144 స్థానాల్లో పోటీ చేసిన తెలుగుదేశం 133 సీట్లు, జనసేన పోటీ చేసిన 21, భాజపా 10 సీట్లకు గాను 7 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలున్నాయన్నారు. పార్లమెంటు స్థానాల్లో 25కి 25 సీట్లను కూటమి కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేయవచ్చన్నారు. తెలుగుదేశం 17, భాజపా 6, జనసేన 2 స్థానాలు గెలుస్తుందని అంచనా వేశారు. చాణక్య స్ట్రాటజీస్ ప్రకారం AP శాసనసభలో ఎన్డీఏ కూటమి 114 నుంచి 125 స్థానాలు, వైకాపా 39 నుంచి 40 స్థానాలను గెలుస్తుంది. పీపుల్స్ ప్లస్ ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏ కూటమికి 111 నుంచి 135 అసెంబ్లీ స్థానాలు, వైకాపాకు 45 నుంచి 60 స్థానాలు వస్తాయి. పయనీర్ అంచనాల ప్రకారం ఎన్డీఏ కూటమి 144 చోట్ల, వైకాపా 31 చోట్ల గెలుస్తాయి. ఎన్డీఏ కూటమి 104 నుంచి 118, వైకాపా 44 నుంచి 57 సీట్లలో గెలుస్తాయని జనగళం ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. రైస్ సంస్థ ప్రకారం ఎన్డీఏ కూటమి 113 నుంచి 122 స్థానాలు, వైకాపా 48 నుంచి 60 స్థానాలు గెలవచ్చని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎగ్జిట్ పోల్స్లో India Today, Axis My India ప్రకారం ఎన్డీఏ కూటమి 21 నుంచి 23 చోట్ల, వైకాపా 2 నుంచి 4 స్థానాల్లో విజయం సాధిస్తాయి. ఎన్డీటీవీ అంచనాల మేరకు ఎన్డీఏ కూటమి 18 స్థానాలు, వైకాపా 7 సీట్లు దక్కించుకుంటాయి. ఏబీపీ సి ఓటర్ ప్రకారం ఎన్డీఏ కూటమి 21 నుంచి 25 స్థానాల్లో, వైకాపా 0 నుంచి 4 స్థానాల్లో గెలిచే అవకాశముంది. న్యూస్ 18 మెగా ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏ కూటమి 19 నుంచి 22 చోట్ల, వైకాపా 5 నుంచి 8 స్థానాల్లో విజయం సాధిస్తాయి. రిపబ్లిక్ పీ మార్క్ ప్రకారం ఏపీలో ఎన్డీఏ కూటమి 14 లోక్సభ సీట్లు, వైకాపా 11 స్థానాలు గెలిచే అవకాశముంది. జన్ కీ బాత్ అంచనా ప్రకారం ఎన్డీఏ కూటమి 10 నుంచి 17, వైకాపా 8 నుంచి 13 స్థానాల్లో విజయం సాధిస్తాయి. టైమ్స్ now exit పోల్స్లో ఎన్డీఏ కూటమికి 11 స్థానాలు, వైకాపా 14 సీట్లు వస్తాయని తెలిపింది. ఇండియా టీవీ అంచనాల మేరకు ఎన్డీఏ కూటమికి 19 నుంచి 21 లోక్సభ స్థానాలు, వైకాపా 3 నుంచి 5 సీట్లు వస్తాయి. టుడేస్ చాణక్య ప్రకారం ఎన్డీఏ కూటమి 19 నుంచి 25 సీట్లలో, వైకాపా 0 నుంచి 6 స్థానాల్లో గెలుస్తాయి. చాణక్య స్ట్రాటజీస్ అంచనా మేరకు ఎన్డీఏ కూటమి 17 నుంచి 18 సీట్లను, వైకాపా 6 నుంచి 7 స్థానాలను దక్కించుకుంటాయి. రైస్ సంస్థ ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏ కూటమి 17 నుంచి 20 సీట్లు, వైకాపాకు 7 నుంచి 10 స్థానాలు వస్తాయని తేలింది. అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ను కొన్ని జాతీయ ఛానెళ్లు నేడు వెల్లడించనున్నాయి.